హాయ్ అండి. హ్యాండ్స్కి పైపింగ్ కుట్టేటప్పుడు అంటే లెఫ్ట్ రెండు లెఫ్ట్ పడకుండా అలాగే రెండు రైట్ పడుకోకుండా ఒక చిన్న టిప్ చెప్తానండి, ఓకేనా? మనం ఇది లో చంక కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక టక్స్ పెట్టుకుంటాం కదా, ఇలాగా టక్స్ పెట్టుకుంటాం కదా. టక్స్ పెట్టుకున్నప్పుడు అది ఇటు మన వైపు ఉండాలన్నమాట. అలాగే ఇంకొక ఇంకొక హ్యాండ్కి అయితే మాత్రం ఇది అవతల వైపు ఉండాలి, ఇలాగ దీనికి ఎదురుగా ఉండాలి. ఇదిగో చూసారా, ఇక్కడ టక్స్ ఇక్కడ టక్స్. ఇప్పుడు ఇన్విజిబుల్ పైపింగ్ కుట్టడానికి ఇదిగో థ్రెడ్ వేసి క్లాత్ కుట్టాను. ఆ తర్వాత మళ్ళీ ఇలాగే థ్రెడ్ పెట్టి దీన్ని ఇలా చూసుకోవాలి, ఒకదానికి ఒకటి ఆపోజిట్గా ఉండేలాగా చూసుకుని మళ్ళీ ఇటువైపు కూడా థ్రెడ్ కుట్టేసుకుంటే, ఇలా థ్రెడ్ కుట్టేసుకున్నాం అనుకో మనం confuse అవ్వాల్సిన అవసరం లేదనమాట. ఒకవేళ ఈ హ్యాండ్స్ రెడీ అయిన తర్వాత కూడా అబ్బాయి రెండు లెఫ్ట్ వచ్చినాయి రెండు రైట్ వచ్చినాయి ఎలాంటి కన్ఫ్యూజన్ అంటూ ఏం ఉండదండి. ఇలా చూసుకుని ఇలా గుర్తుపెట్టుకుని చేసుకోండి, ఓకేనా? ఓకే అండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you, bye.